ఇందుకూరుపేట మండలం ముదివర్తిపాలెం గ్రామం ఎన్డీఏ కూటమి అభివృద్ధిగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారి కుమార్తె అయిన నీలిమారెడ్డి ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు నాయుడు పుట్టినరోజు వేడుకల్లో భాగంగా కేక్ కటింగ్ చేశారు. ఇందులో పొన్నబోయిన చెంచు కిషోర్ బాబు, రాజగోపాల్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. మరియు అశోక్, సుబ్రహ్మణ్యం, నాగరాజు, ఏడుకొండలు, సుబ్బారావు, పద్మమ్మ మరియు టీడీపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్.
కేక్ పైకి ఇచ్చేసి ఆడే కట్ చేస్తా.
మేము చేసి అసహ్యంగా ఉంటుంది. మేము బయట ఊర్లో నేను చెప్తాం, మేము బయట ఊర్లో చెప్తాం కానీ ఇక్కడ చెప్తాం.
నమస్కారం. ముందుగా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన సందర్భంగా ఇక్కడ ముదివర్తిపాలెంలో ఘనంగా ఏర్పాట్లు చేశారు. అశోక్ అన్న, కిషోర్ అన్న, నాగార్జున అన్న, సుబ్రహ్మణ్యం అన్న, నాగార్జు నాగరాజన్న, సుబ్బారావు అన్న, ఏడుకొండలన్న, పద్మమ్మ, రాజగోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేశాము. ఇక్కడ చాలామంది వచ్చారు. అందరూ ఘనంగా శుభాకాంక్షలు తెలియజేశారు. ఈరోజు ప్రచారంలో భాగంగా ఇంటింటికి వెళ్ళి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని కోవూరు ఎమ్మెల్యేగాను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని నెల్లూరు ఎంపెల్ ఎంపీగాను గెలిపించమని కోరడం జరిగింది. ప్రజలు ఇక్కడ చాలా బాగా స్పందిస్తున్నారు. అలాగే వాళ్ళ సమస్యలు కూడా మాకు తెలియజేశారు. ఎక్కువగా ఇక్కడ ఇళ్ల స్థలాల సమస్య, డ్రైనేజ్ సమస్య, నీటి సమస్య తెలియజేస్తున్నారు. ఇవన్నీ మన ప్రభుత్వం రాగానే తప్పకుండా ఈ సమస్యలు తీరుస్తామని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగింది.
రాష్ట్రంలో పెంచిన దానికి మీకు ఓట్లు వేసేదానికి సిద్ధంగా ఉన్నారా జనాలు అని ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు ఓటు అడిగే హక్కు, నైతిక నైతిక హక్కు మీకు ఎక్కడుందని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా కరెంటు బిల్లు సాగు చెప్పి, అదేవిధంగా స్కూటర్లు ఉన్నాయని, కార్లు ఉన్నాయని, మిద్దెలు ఉన్నాయని చెప్పి పెన్షన్లు పెరిగేసిన దానికి మీకు ఓట్లు వేయాలా ఈ యొక్క ప్రాంత ప్రజలని అడుగుతా ఉన్నాం. ఈ యొక్క ప్రాంతానికి ఏం పనులు చేశారు మీరు? ఇక్కడ శాసనసభ్యులుగా ఉండి ఎక్కడ కూడా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. కనీసం ముదివర్తిపాలెం గ్రామంలో ఇసుక తోలుకుంటుంటే వాళ్ళ మే వాళ్ళ పొలాల్లో ఇసుక తోలేదని కూడా మీ అనుమతులు తీసుకోవాల్సిన దౌర్భాగ్య పరిస్థితి తీసుకొచ్చారంటే ఇక్కడ ఆటవిక రాజ్యం సాగుతుందా, ఏ రాజ్యం సాగుతుందో ఒకసారి అందరిని కూడా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాం. గ్రామ ఇసుక తోలుకోవాలంటే వాళ్ళు డబ్బులు పెట్టి వాళ్ళు తోలుకునే ఇసుక కూడా ఆ యొక్క సామ్రా ఆ యొక్క గ్రామాల్లో ఆ యొక్క సామంతరాజుల అనుమతి తీసుకొని ఇసుక తోలుకునే దాన్ని ప్రజాస్వామ్యం అంటారా? ఇటువంటి ప్రజా ఇటువంటి చర్యల్ని తెలుగుదేశం పార్టీ పూర్తిగా ఖండిస్తుంది. మా యొక్క అభ్యర్థిని వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు వారి దృష్టికి అనేక గ్రామాల నుంచి ఇటువంటి సమస్యలు వచ్చాయి కాబట్టి అందుకనే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఒకటే మాట చెప్తా ఉన్నాడు, వివాద రహిత కోవూరు, అభివృద్ధి కోవూరు, అవినీతి రహిత కోవూరు. ఆ మూడు సిద్ధ మూడు యొక్క సూత్రాలతోనే ఈ యొక్క నియోజకవర్గంలో ముందుకెళ్తున్నారు. ప్రజలు అపూర్వ స్వాగతం పలుకుతున్నారు, బ్రహ్మరథం పడుతున్నారు. ఖచ్చితంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు అపూర్వ మెజార్టీతో, మంచి మెజార్టీతో గెలవబోతున్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఎంపీగా మంచి మెజార్టీతో ఇద్దరు దంపతులు గెలవబోతున్నారు. కోవూరుకి మంచి రోజులు రాబోతున్నాయని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఒకసారి ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి వర్యులు రేపు కాబోయే ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి ఇందుకూరుపేట తెలుగుదేశం పార్టీ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ చంద్రబాబు నాయుడు నాయకత్వం ఈ రాష్ట్రానికి ఎంతో అవసరం కూడా ఈ సందర్భంగా తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను. జై చంద్రబాబు, జై తెలుగుదేశం.